నమస్తే. కేంద్రం వర్సెస్ పంజాబ్ రైతుల మధ్య నెలకొన్న ప్రతిష్టంభనకు 2 రోజుల విరామం దొరికింది ఎట్టకేలకు. ప్రధానంగా మద్దతు ధర అనే విషయంపై ఒకంత అర్థవంతమైన చర్చలు జరిగాయట. రైతుల నుంచి 5 పంటలను 5 ఏళ్ల పాటు కనీస మద్దతు ధరకు కొనుగోలు చేయడంపై కేంద్రం తాజాగా హామీ ఇచ్చింది. పత్తి, మొక్కజొన్న, కందిపప్పు, మినపప్పు, ఎర్ర కందిపప్పు పంటలు ఆ లిస్టులో ఉన్నాయి. ఈ పంటల ఉత్పత్తులను జాతీయ సహకార వినియోగదారుల సమాఖ్య, NAFED, Cotton Corporation of India వంటి కేంద్ర ఏజెన్సీలు రైతుల నుంచి కొనుగోలు చేయడానికి సంసిద్ధత వ్యక్తం చేశాయి. పైగా ఈ కొనుగోలుకు ఎటువంటి పరిమితి లేదని, ఏ మేరకైనా కొనుగోలు చేస్తామని కూడా కేంద్ర మంత్రి ఒకరు చెప్పారు. ఇందుకోసం ప్రత్యేకంగా ఒక పోర్టల్ కూడా అభివృద్ధి చేస్తామని చెప్పారు. ఆదివారం రాత్రి 8:15 ప్రారంభమైన ఈ చర్చలు ఇవాళ అంటే సోమవారం తెల్లవారుజామున 1 గంట వరకు కొనసాగాయి. కేంద్రం తరపున వ్యవసాయ శాఖ మంత్రి అర్జున్ ముండా, వాణిజ్య మంత్రి పీయూష్ గోయల్, హోంశాఖ సహాయ మంత్రి నిత్యానందరాయ్, అన్నదాతల తరపున రైతు సంఘాల నేతలతో పాటుగా పంజాబ్ ముఖ్యమంత్రి భగవంత్ మాన్ సింగ్ పాల్గొన్నారు. కేంద్రం ప్రతిపాదనలపై వచ్చే 2 రోజుల్లో తమ సంఘాలతో చర్చించి తదుపరి కార్యాచరణ నిర్ణయిస్తామని చర్చల్లో పాల్గొన్న రైతు నాయకులు వెల్లడించారు. నిపుణుల అభిప్రాయాలు కూడా తీసుకుని ఒక నిర్ణయానికి వస్తామని స్పష్టం చేశారు. రుణమాఫీ వంటి డిమాండ్లు ఇంకా అపరిష్కృతంగానే ఉన్నాయని, దీనిపై 2 రోజుల్లో స్పష్టత వస్తుందని ఆయన చెప్పారు. ప్రస్తుతానికి ఢిల్లీ చలో అనే కార్యక్రమాన్ని తాత్కాలికంగా విరమించామని, ఒకవేళ తమ డిమాండ్లన్నింటికీ పరిష్కారం లభించకపోతే ఫిబ్రవరి 21న పునః ప్రారంభిస్తామని కూడా వెల్లడించారు. అటు మా ప్రభుత్వం 18 లక్షల కోట్ల రూపాయలతో పంటలను సేకరించింది, PM కిసాన్ను ప్రవేశపెట్టింది, ఎరువులపై సబ్సిడీని 3 రెట్లకు పెంచింది. ఈరోజు నేతలకు ఇచ్చినటువంటి ప్రతిపాదన పంజాబ్, హర్యానా రైతులందరికీ ప్రయోజనకరంగా ఉంటుంది అని కేంద్ర మంత్రి పీయూష్ గోయల్ తెలిపారు. వరి పంటకు బదులుగా ఈ పంటలను సాగు చేసేందుకు వ్యవసాయంలో వైవిధ్యం కోసం వెళ్లే రైతులు లాభపడతారని చెప్పారు. ఇప్పటికైనా రైతులు తమ నిరసనను విరమిస్తారని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు. రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి గుర్మీత్ సింగ్ ఖుదియాన్తో కలిసి సమావేశానికి హాజరైన పంజాబ్ ముఖ్యమంత్రి భగవంత్ మాన్ సింగ్ కూడా రైతుల పక్షాన నిలిచారని చెప్పారు. మొజాంబిక్ నుండి పప్పులను దిగుమతి చేసుకోవడానికి మేము కోట్ల రూపాయలు ఖర్చు చేశాము. మన రైతులకు మంచి ధర లభించి బైబ్యాక్కు హామీ ఇస్తే అది విన్ విన్ సిచ్యువేషన్ అవుతుంది అని కూడా ఆయన తెలిపారు. శాంతి నెలకొంటుందని తాను ఆశిస్తున్నట్లు అంటూ ఇప్పటికే ఈ నిరసనలో 2 రైతులు మృతి చెందారని కూడా విచారం వ్యక్తం చేశారు. రైతు సంఘాలు ఢిల్లీకి చలో అనే పిలుపునివ్వడంతో కేంద్ర ప్రభుత్వం ఫిబ్రవరి 8, 12, 15న 3 దఫాలుగా చర్చలు జరిపిన సంగతి తెలిసిందే. కానీ వాటిల్లో ఎటువంటి పురోగతి లేకుండా ముగిశాయి. దీంతో కర్షకులు ఢిల్లీలోని ప్రవేశించకుండా సరిహద్దులను సీల్ చేశారు. పంజాబ్ హర్యానా సరిహద్దుల్లోని శంభు, ఖనౌరి వద్ద ఏకంగా సిమెంటు కాంక్రీట్ వేసి బారికేడ్లను ఉంచే పరిస్థితి, భారీగా భద్రతా బలగాలను మోహరించే పరిస్థితి. ఇక రైతులు కనీస మద్దతు ధరకు చట్టబద్ధత, స్వామినాథన్ కమిషన్ సిఫార్సులు, రైతులు రైతు కూలీలకు పింఛన్లు, రుణమాఫీ, విద్యుత్ ఛార్జీల తగ్గింపు, 2020 ఆందోళనల సందర్భంగా తమపై పెట్టినటువంటి ఈ కేసులను ఉపసంహరణ వంటి 20 డిమాండ్లను పరిష్కరించాలని కోరుతూ ఉన్నారు. ఇందుకోసమే వారు ఆందోళనకు సిద్ధమయ్యారు. ఓవరాల్గా ఇది వార్తగా చూసుకుంటే గనక సరే, రైతుల పేరిట జరుగుతున్న నిరసనలు నిజంగా రైతుల కోసమే అనుకుంటే కేంద్రం తీసుకుంటున్నటువంటి చొరవ ఇక్కడ స్పష్టంగా కనిపిస్తోంది. కనుక ఎట్టి పరిస్థితుల్లో హింసాత్మక లేకపోతే రానున్న ఎన్నికలను దృష్టిలో ఉంచుకొని ఇలాంటి నిరసనలకు ఫుల్ స్టాప్ పెట్టి సహేతుకంగా చర్చలు జరిపి సహేతుకమైనటువంటి డిమాండ్లను పరిష్కరించుకుంటే మేలని ఇక్కడ మనం చెప్పవచ్చు. కానీ ఏం జరుగుతుంది అనేది సమీప భవిష్యత్తులో తెలుస్తుంది. అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Bharatavarsha. జై హింద్, జై భారత్.